Andhra Ooty News స్వాగతం.
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టులో నూతన మండలం ఏర్పాటు చేయాలి.
Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండలంలోని కుంతల పంచాయతీ కుంతల గ్రామ కార్పొరేషన్ నేను ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థలో చైర్మన్ గా పనిచేస్తున్న నేను ఈరోజు మా ప్రాంతంలో సుదీర్ఘమైనటువంటి ఇంటీరియర్ ప్రాంతంలో దాదాపు రాకపోకలిగి అలాగే అన్ని విషయాల్లో కూడా కష్ట నష్టాల విషయంలో కూడా అన్ని విషయాల్లో కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో భాగంగా ఈరోజు మాకు దగ్గరలో ఉండే పరిస్థితి మండల కేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా యొక్క వాదన. దాంతో భాగంగా ఏదైతే గత కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మండలాన్ని డివైజింగ్ ఏదైతే ఉందో దాని పర్పస్ మీద స్టేట్ గవర్నమెంట్ కూడా అక్టోబర్ లోగా మండలాలను కేటాయించాలని దీన్ని ప్రత్యేకంగా దృష్టి సాధించే పరిస్థితిలో భాగంగా మా ప్రాంతంలో కూడా దాదాపు పదహారు మండల గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో అవన్నీ కూడా రాకపోకలకైనా కాకుండా పూర్తిగా అనారోగ్య సమస్యల విషయంలో కూడా హెల్త్ పర్పస్ మీద కూడా నిజంగా రావాలంటే చాలా కష్టమైన పరిస్థితి భాగంగా ఓన్లీ ఆఫీస్ పర్పస్ మీద కాకుండా నిజంగా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా చదువుకునే పరిస్థితులు ఉన్నా కూడా అన్ని విధాలు కూడా ఇబ్బంది పరిస్థితి భాగంగా ఈ డిమాండ్ పూర్తిగా ఏ మండల కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేసినట్టయితే గుత్తులపుట్టులో ఏర్పాటు చేస్తే మాకు రాకపోకలు సులభ పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈ యొక్క సమావేశాన్ని మేము పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సపోర్ట్ చేస్తే గుత్తులపుట్టు ఒక మండల కేంద్రం ఏర్పాటు చేయాల్సిందిగా మనం చేస్తూ పదహారు పంచాయతీ గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నాం. అందుకాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.